ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 29 మే 2025. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు మళ్ళీ మీ స్థానానికి చేరుకున్నారు. మీరు తండ్రి ద్వారా రచయిత రచనలను తెలుసుకున్నారు కనుక సంతోషంతో రోమాంచితం అవ్వాలి. ప్రశ్న: ఈ సమయంలో తండ్రి పిల్లలైన మిమ్మల్ని ఎందుకు అలంకరిస్తున్నారు? జవాబు: ఎందుకంటే ఇప్పుడు మనం అలంకరించబడి విష్ణుపురానికి వెళ్ళాలి. మనం ఈ జ్ఞానంతో అలంకరింపబడి విశ్వ మహారాజు మహారాణిగా అవుతాము. ఇప్పుడు సంగం యుగంలో ఉన్నాము. బాబా మనల్ని తల్లిగారింటి నుండి అత్తగారింటికి తీసుకెళ్లేందుకు టీచర్గా అయి చదివిస్తున్నారు. పాట: చివరికి నేడు ఆ రోజు వచ్చేసింది. ఓం శాంతి. మధురాతి మధురమైన స్వీట్ చిల్డ్రన్, మధురాతి మధురమైన అపురూప పిల్లలు పాట విన్నారు. అర్ధకల్పం ఏ ప్రియుని స్మృతి చేశారో చివరికి ఆ ప్రియుడు లభించారని పిల్లలైన మీకు మాత్రమే తెలుసు. మనం అర్ధకల్పం భక్తి చేస్తామని, ప్రియుడైన తండ్రిని పిలుస్తామని ప్రపంచంలోని వారికి తెలియదు. తండ్రి చెప్తున్నారు, రావణుడు మిమ్మల్ని పూర్తి తుచ్చబుద్ధి గలవారిగా చేసేశాడు. ముఖ్యంగా భారతీయులను. మీరు దేవీ దేవతలుగా ఉండేవారు, ఇది కూడా మర్చిపోయారు. కనుక తుచ్చబుద్ధి వారిగా అయ్యారు. తమ ధర్మంను మర్చిపోవటం తుచ్చబుద్ధి గలవారి పని. భారతవాసులమైన మనం స్వర్గవాసులుగా ఉండేవారమని మీకు మాత్రమే తెలుసు. ఈ భారతదేశం స్వర్గంగా ఉండేది. చాలా సమయం కూడా కాలేదు. 1250 సంవత్సరాలు సత్యుగం ఉండేది మరియు 1250 సంవత్సరాలు రామరాజ్యం నడిచింది. ఆ సమయంలో అపారమైన సుఖం ఉండేది. ఆ సుఖాన్ని గుర్తు చేసుకుని రోమాంచితం అవ్వాలి. సత్యుగం, త్రేతాయుగం గడిచిపోయాయి. సత్యుగ ఆయువు ఎన్ని సంవత్సరాలో ఇది కూడా ఎవరికీ తెలియదు. లక్షల సంవత్సరాలు ఎలా ఉంటుంది? ఇప్పుడు మిమ్మల్ని మాయ ఎంత తుచ్చబుద్ధిగా చేసిందో తండ్రి వచ్చి అర్థం చేస్తున్నారు. ప్రపంచంలోని వారు స్వయాన్ని నీచబుద్ధి గలవారిగా భావించరు. మనము నిన్నటి వరకు తుచ్చబుద్ధి గలవారిగా ఉండేవారమని మీకు తెలుసు. ఇప్పుడు తండ్రి మనకు జ్ఞానం ఇచ్చినందున రచయిత రచనల ఆది మధ్య అంతముల జ్ఞానాన్ని తెలుసుకున్నాము. నిన్నటి వరకు తెలియదు, ఈరోజు తెలుసుకున్నాము.
ఎంతెంత తెలుసుకుంటూ ఉంటామో అంత సంతోషంలో పులకరించిపోతారు. మనం మళ్ళీ మన స్థానానికి చేరుకుంటాము. తండ్రి మనకు పూర్తి స్వర్గరాజ్యాన్ని ఇచ్చారు. మనం పోగొట్టుకున్నాము. ఇప్పుడు పతితులుగా అయిపోయాము. సత్యుగాన్ని పతిత యుగము అని అనరు. అది పావన ప్రపంచం. మనుషులు ఓ పతిత పావన రమ్మని పిలుస్తారు. రావణరాజ్యంలో పావనంగా శ్రేష్టంగా ఎవరూ ఉండరు. శ్రేష్టాతి శ్రేష్టమైన తండ్రి పిల్లలుగా అయ్యారు అంటే మీరు కూడా శ్రేష్టంగా అయ్యారు. పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకున్నారు. అది కూడా నెంబర్ వార్ పురుషార్థానుసారం తెలుసుకున్నారు. ఉదయమే లేచి మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోండి. అమృతవేళ సమయం మంచిది. అమృతవేళలో కూర్చుని ఇలా ఆలోచించండి, బాబా మాకు తండ్రే కాక టీచర్గా కూడా అయ్యారు. ఓ గాడ్ ఫాదర్, ఓ పరంపిత పరమాత్మ అని అంటూనే ఉంటారు. ఓ భగవంతుడా అని ఎవరిని స్మృతి చేస్తున్నారో వారే మనకిప్పుడు లభించారు. మనం మళ్ళీ అనంతమైన వారసత్వం తీసుకుంటున్నాము. వారు లౌకిక తండ్రి, వీరు అనంతమైన తండ్రి. మీ లౌకిక తండ్రులు కూడా ఆప్ బేహద్ అంటే అనంతమైన తండ్రిని స్మృతి చేస్తారు. కనుక వారు తండ్రులకు తండ్రి, పతులకు పతి అయ్యారు. ఇలా అనేది కూడా భారతీయులే. ఎందుకంటే ఇప్పుడు నేను తండ్రులకు తండ్రిగా, పతులకు పతిగా అవుతాను. ఇప్పుడు నేను మీకు తండ్రిని కూడా, మీరు పిల్లలుగా అయ్యారు. బాబా బాబా అంటూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ మిమ్మల్ని విష్ణుపురంలోకి అత్తగారింటికి తీసుకెళ్తాను. ఇది మీ తండ్రి ఇల్లు. తర్వాత అత్తగారింటికి వెళ్తారు. మనము చాలా బాగా శృంగారించబడతామని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మీరు తండ్రి ఇంట్లో ఉన్నారు కదా, మిమ్మల్ని చదివిస్తారు కూడా. మీరు జ్ఞానంతో అలంకరింపబడి విశ్వ మహారాజా మహారాణులుగా అవుతారు. మీరు విశ్వానికి అధికారులుగా అయ్యేవారే ఇక్కడకు వచ్చారు. సత్యుగం ఉన్నప్పుడు భారతవాసులైన మీరే విశ్వాధికారులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు మేము విశ్వాధికారులము అని అనరు. ఇప్పుడు భారతదేశానికి అధికారులు కలియుగంలోని వారని, మనం సంగం యుగంలోని వారమని మీకు తెలుసు. మళ్ళీ మనం సత్యుగంలో విశ్వమంతటికి అధికారులుగా అవుతాము. ఈ విషయాలు పిల్లలైన మీ బుద్ధిలోకి రావాలి. విశ్వరాజ్యాన్ని ఇచ్చేవారు వచ్చారని మీకు తెలుసు. వారిప్పుడు సంగం యుగంలో వచ్చారు. జ్ఞానదాత ఒక్క తండ్రి మాత్రమే. తండ్రిని తప్ప ఏ మనిషిని జ్ఞానదాత అని అనరు. ఎందుకంటే తండ్రి వద్ద ఎటువంటి జ్ఞానం ఉంది అంటే ఆ జ్ఞానంతో విశ్వమంతటికి సద్గతి లభిస్తుంది.
తత్వాల సహితం అందరికీ సద్గతి కలుగుతుంది. మనుషుల వద్ద సద్గతిని కలిగించే జ్ఞానం లేనేలేదు. ఈ సమయంలో తత్వాల సహితంగా ప్రపంచమంతా తమో ప్రధానంగా ఉంది. ఇందులో ఉండేవారు కూడా తమో ప్రధానంగా ఉన్నారు. నూతన యుగమే సత్యుగం. అందులో నివసించేవారు కూడా దేవతలుగా ఉండేవారు. తర్వాత మళ్లీ రావణుడు గెలుపొందాడు. ఇప్పుడు మళ్లీ తండ్రి వచ్చి ఉన్నారు. మేము బేహద్దు వద్దకు వెళ్తామని పిల్లలైన మీరు అంటారు. తండ్రి మనకు దాదా ద్వారా స్వర్గ చక్రవర్తి పదవిని వారసత్వంగా ఇస్తారు. తండ్రి స్వర్గ చక్రవర్తి పదవిని కాక ఇంకేమిస్తారు? పిల్లలైన మీ బుద్ధికి చాలా తోచాలి కదా. కానీ మాయా మరిపింపచేస్తుంది. స్థిరమైన ఖుషి ఉండనివ్వదు. ఎవరైతే మంచి రీతిగా చదువుకుని చదివిస్తారో వారే ఉన్నత పదవి పొందుతారు. సెకండ్లో జీవన్ముక్తి అను గాయనం కూడా ఉంది. ఒకేసారి గుర్తుంచాలి కదా. ఆత్మలందరికీ తండ్రి ఒక్కరే. ఆ సర్వాత్మల తండ్రి వచ్చారు. అయితే అందరూ వారిని కలుసుకోలేరు, అసాధ్యం. తండ్రి చదివించేందుకు వస్తారు. మీరు కూడా అందరూ టీచర్లే. గీతా పాఠశాల అని అంటారు కదా, ఇది కూడా సాధారణ పదమే. కృష్ణుడు గీతను వినిపించాడని అంటారు. అయితే ఇది కృష్ణుని గీతా పాఠశాల కాదు. కృష్ణుని ఆత్మ చదువుకుంటూ ఉంది. సత్యుగంలో ఏ గీతా పాఠశాలలోనైనా చదువుకుని చదివిస్తారా? కృష్ణుడైతే సత్యుగంలోనే జన్మిస్తాడు. తర్వాత 84 జన్మలు తీసుకుంటాడు. ఒక్క శరీరం కూడా మరో దాని వలె ఉండదు. డ్రామా ప్లాన్ అనుసారం ప్రతి ఆత్మలో తమ 84 జన్మల పాత్ర నిండి ఉంది. ఒక్క సెకండ్ మరో సెకండ్తో కలవదు. 5000 సంవత్సరాలు మీరు పాత్రను అభినయిస్తారు. ఒక్క సెకండ్ పాత్ర మరో సెకండ్లోని పాత్రతో కలవశాలదు. ఇది ఎంత అర్థం చేసుకోవాల్సిన విషయం. డ్రామా కదా. పాత్ర పునరావృతం అవుతూ ఉంటుంది. పోతే ఆ శాస్త్రాలన్నీ భక్తి మార్గానికి చెందినవి. అర్ధకల్పం భక్తి నడుస్తుంది. తర్వాత నేనే వచ్చి అందరికీ సద్గతిని ఇస్తాను. 5000 సంవత్సరాల క్రితం రాజ్యపాలన చేసేవారమని మీకు తెలుసు. సద్గతిలో ఉండేవారము. దుఃఖమనే పేరు కూడా లేదు. ఇప్పుడైతే ఎక్కడ చూసినా దుఃఖమే దుఃఖముంది. దీనిని దుఃఖధామము అని అంటారు. శాంతిధామము, సుఖధామము మరియు దుఃఖధామము.
నేను వచ్చి భారతవాసులకు మాత్రమే సుఖధామానికి దారి తెలుపుతాను. కల్పకల్పం నేను రావాల్సి వస్తుంది. అనేకసార్లు వచ్చాను, ఇక మీదట కూడా వస్తూ ఉంటాను. దీనికి అంతిమం లేదు. మీరు చక్రమంతా తిరిగి దుఃఖధామంలోకి వస్తారు. నేను మళ్ళీ రావాల్సి వస్తుంది. ఇప్పుడు మీకు 84 జన్మల చక్రం గుర్తుకొచ్చింది. తండ్రిని రచయిత అని అంటారు. అయితే డ్రామాను రచించారని కాదు. రచయిత అనగా ఈ సమయంలో వచ్చి సత్యుగాన్ని రచిస్తారు. సత్యుగంలో ఎవరి రాజ్యం ఉండి పోగొట్టుకున్నారో వారిని మాత్రమే చదివిస్తారు. పిల్లలను దత్తత చేసుకుంటారు. మీరు నా పిల్లలు కదా. మిమ్మల్ని ఏ సాధు సత్పురుషులు మొదలైన వారెవ్వరూ చదివించరు. చదివించేవారు ఒక్క తండ్రి మాత్రమే. అందరూ వారినే స్మృతి చేస్తారు. ఎవరిని స్మృతి చేస్తారో వారు ఎప్పుడో ఒకప్పుడు వస్తారు కదా. స్మృతి ఎందుకు చేస్తారో కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు పతిత పావనులైన తండ్రి తప్పకుండా వస్తారు. మరలా రండి అని యేసుక్రీస్తును పిలవరు. అతను లీనమైపోయాడని భావిస్తారు. కనుక మళ్ళీ వచ్చే విషయమే లేదు. ఆ పతిత పావనుడైన తండ్రినే ఆత్మలైన మాకు మళ్ళీ వారసత్వం ఇవ్వండి అని స్మృతి చేస్తారు. బాబా వచ్చారని, వచ్చి నూతన ప్రపంచాన్ని స్థాపన చేస్తారని మీకు స్మృతి కలిగింది. వారు మళ్ళీ తమ సమయంలోనే రజోతమోలోనే వస్తారు. ఎవరి గురించి చెప్తున్నారు అంటే బాబా యేసుక్రీస్తు మొదలైన వారి గురించి బాబా ఈ విధంగా తెలుపుతున్నారు. మనము మాస్టర్ జ్ఞానసాగరులుగా అవుతున్నామని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. పిల్లలైన మిమ్మల్ని చదివించి విశ్వానికి అధికారులుగా చేయువారు ఒక్క తండ్రి మాత్రమే. వారు అధికారులుగా అవ్వరు. అందుకే వారిని నిష్కామ సేవాదారి అని అంటారు. మనుషులు మేము ఫలంను ఆశించమని, నిష్కామ సేవ చేస్తామని అంటారు. కానీ అలా జరగదు. ఎటువంటి సంస్కారాన్ని తీసుకెళ్తారో దాని అనుసారమే జన్మ లభిస్తుంది. కర్మఫలితం తప్పకుండా లభిస్తుంది. సన్యాసులు కూడా గృహస్థుల వద్ద మళ్లీ జన్మించి తర్వాత వారి సంస్కారం అనుసారం సన్యాస ధర్మంలోకి వెళ్ళిపోతారు. బాబా యుద్ధం చేయువారి ఉదాహరణను ఇస్తారు కదా. యుద్ధ మైదానంలో మరణించేవారు స్వర్గంలోకి పోతారని గీతలో రాయబడిందని అంటారు. కానీ స్వర్గం ఉండే సమయం కావాలి కదా. స్వర్గం లక్షల సంవత్సరాలు ఉంటుందని చెప్పేస్తారు. ఇప్పుడు తండ్రి ఏమి అర్థం చేస్తున్నారో, గీతలో ఏం రాశారో మీకు తెలుసు. గీతలో ఇలా రాశారు, భగవాను వాచ, నేను సర్వవ్యాపిని అని అంటారు.
ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, నన్ను నేను సర్వవ్యాపినని, కుక్కలో పిల్లిలో అన్నిట్లో ఉన్నానని ఎలా తిట్టుకుంటాను? మీరు నన్ను జ్ఞానసాగరుడని అంటారు. నన్ను నేను ఈ విధంగా ఎలా చెప్పుకుంటాను? ఎంత అసత్యం! ఒక్కరిలో కూడా జ్ఞానం లేదు. సన్యాసులు మొదలైన వారు పవిత్రంగా ఉన్నారు కనుక వారికెంత గౌరవం ఉంది. సత్యుగంలో గురువులెవ్వరూ ఉండరు. ఇక్కడ స్త్రీకి నీ పతియే నీకు గురువు, ఈశ్వరుడు. ఇక ఏ ఇతర గురువును ఆశ్రయించవద్దని చెప్తారు. ఇలా తెలిసినప్పుడు భక్తి కూడా సతోప్రధానంగా ఉండేది. సత్యుగంలో అయితే గురువులు లేనేలేరు. భక్తి ప్రారంభమైనప్పుడు కూడా గురువులుండరు. పతియే సర్వస్వము, గురువులను ఆశ్రయించరు. ఈ విషయాలన్నీ ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. చాలామంది బీకేలు పేరు వింటూనే భయపడిపోతారు. ఎందుకంటే వీరు సోదరీ సోదరులుగా చేస్తారని భావిస్తారు. అరే, ప్రజాపిత బ్రహ్మ సంతానంగా అవ్వటం మంచిదే కదా. బీకేలు మాత్రమే స్వర్గవారసత్వం తీసుకుంటారు. ఇప్పుడు మీరు తీసుకుంటున్నారు. మీరు బీకేలుగా అయ్యారు. స్త్రీ పురుషులు ఇరువురు మేము సోదరీ సోదరులమని అంటారు. శరీరభావం, వికారాల దుర్గంధం తొలగిపోతుంది. మనం ఒకే తండ్రి పిల్లలము, సోదరీ సోదరులమని అంటూ వికారాలకు ఎలా వశమవుతాము? ఇది చాలా పెద్ద పాపం. పవిత్రంగా ఉండేందుకే ఈ యుక్తి డ్రామాలో ఉంది. సన్యాసులది నివృత్తి మార్గం. మీరు పవిత్ర మార్గంలోని వారు. ఇప్పుడు మీరు ఈ చీచీ ప్రపంచంలోని ఆచార వ్యవహారాలను వదిలి ఈ ప్రపంచాన్ని మర్చిపోవాలి. మీరు స్వర్గానికి అధికారులుగా ఉండేవారు. మళ్ళీ రావణుడు ఎంత చీచీగా చేశాడు. ఇవన్నీ బాబా అర్థం చేయించారు. ఎవరైనా 84 జన్మల్ని మేమెలా అంగీకరించాలి అని అడుగుతారు. మీరు 84 జన్మలు తీసుకున్నారని మనం మంచిదే చెప్తాము. 84 జన్మలు తీసుకోకుంటే ఇక్కడ నిలవనే నిలవరు. అటువంటి వారు దేవీ దేవతా ధర్మానికి చెందినవారు కాదని అర్థమవుతుంది. స్వర్గంలోకి రాలేరు. ప్రజల్లో కూడా తక్కువ పదవి తీసుకుంటారు. ప్రజల్లో కూడా మంచి పదవులు, తక్కువ పదవులు ఉన్నాయి కదా. ఈ విషయాలు ఏ శాస్త్రాల్లోనూ లేవు. భగవంతుడు వచ్చి రాజ్యాన్ని స్థాపన చేస్తున్నారు. శ్రీకృష్ణుడు వైకుంఠానికి అధికారిగా ఉండేవారు. స్వర్గాన్ని తండ్రి స్థాపించారు. తండ్రి గీతను వినిపించారు. దాని ద్వారా ఈ పదవి పొందారు.
తర్వాత చదివి చదివించే అవసరమే లేదు. మీరు చదువుకుని పదవి పొందుతారు. తర్వాత గీతాజ్ఞానాన్ని చదవనే చదవరు. జ్ఞానం ద్వారా సద్గతి లభిస్తుంది. ఎంత పురుషార్థం చేస్తారో అంత ఉన్నత పదవి పొందుతారు. కల్పక్రితం ఏ పురుషార్థం చేశారో ఇప్పుడు కూడా అది మాత్రమే చేస్తూ ఉంటారు. సాక్షిగా ఉండి చూస్తూ ఉండాలి. టీచర్ను కూడా గమనిస్తూ ఉండాలి. వీరు నన్ను చదివించారు, నేను వీరికంటే చురుగ్గా అవ్వాలి. చాలా అవకాశం ఉంది. శ్రేష్టాతి శ్రేష్టంగా అయ్యేందుకు ప్రయత్నించాలి. ముఖ్యమైనది తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వటమే. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. గృహస్థంలో ఉంటూ కూడా తండ్రిని స్మృతి చేస్తే పావనంగా అవుతారు. ఇక్కడ అందరూ పతితులుగా ఉన్నారు. ఇందులో అంతా దుఃఖమే దుఃఖముంది. సుఖవంతమైన రాజ్యం ఎప్పుడుండేదో ఎవరికీ తెలియదు. దుఃఖంలో ఓ భగవంతుడా, ఓ రామా అని అంటారు. ఈ దుఃఖం ఎందుకు ఇచ్చారని అంటారు. భగవంతుడైతే ఎవ్వరికీ దుఃఖమివ్వరు. దుఃఖం ఇచ్చేది రావణుడు. మన రాజ్యంలో ఇతర ధర్మం ఏదీ ఉండదని ఇప్పుడు మీకు తెలుసు. తర్వాత ఇతర ధర్మాలు వస్తాయి. భలే మీరు ఎక్కడికైనా వెళ్ళండి, చదువు జతలో ఉండాలి. మన్మనాభవ లక్ష్యమైతే లభించింది. తండ్రిని స్మృతి చేయండి. తండ్రి నుండి మనం స్వర్గ వారసత్వం తీసుకుంటున్నాము. ఇది కూడా స్మృతి చేయలేరు. ఈ స్మృతి పక్కాగా ఉండాలి. అప్పుడు అంతిమతే సోగతి అయిపోతుంది. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, అమృతవేళలో లేచి బాబా మాకు తండ్రే కాక టీచర్ కూడా అయినారు. ఇప్పుడు మనల్ని జ్ఞానరత్నాల్లో శృంగారించేందుకు తండ్రి వచ్చారు. వారు తండ్రులకు తండ్రి, పతులకు పతి. ఇలా చింతన చేస్తూ అపారమైన ఖుషిని అనుభవం చేయాలి. సెకండ్ పాయింట్, ప్రతి ఒక్కరి పురుషార్థాన్ని సాక్షిగా ఉండి చూడాలి. ఉన్నత పదవి పొందేందుకు అవకాశం ఉంది. అందుకు తమోప్రధానం నుండి సతోప్రధానంగా అవ్వాలి. ఈరోజు వరదానము, నిర్వీకార శక్తి ద్వారా సూక్ష్మవతనం లేక మూడు లోకాల అనుభవం చేసే శ్రేష్ఠ భాగ్యవాన్ భవ.
ఏ పిల్లల వద్ద నిర్వీకార శక్తి ఉందో, బుద్ధియోగం పూర్తి రిఫైన్గా అంటే పవిత్రంగా ఉందో అటువంటి భాగ్యశాలి పిల్లలు సహజంగానే మూడు లోకాలు విహరించగలరు. సూక్ష్మవతనం వరకు మీ సంకల్పాలు చేర్చేందుకు సర్వ సంబంధాల సారం గల సూక్ష్మ స్మృతి కావాలి. ఇదే అన్నిటికంటే శక్తిశాలి టెలిగ్రామ్. దీని మధ్యలో మాయా జోక్యం కలగచేసుకోలేదు. కనుక సూక్ష్మవతనం యొక్క శోభను అనుభవం చేసేందుకు స్వయాన్ని నిర్వీకార శక్తి ద్వారా సంపన్నంగా చేసుకోండి. స్లోగన్: ఎవరైనా వ్యక్తి ఏదైనా వస్తువు మరియు వైభవం పట్ల ఆకర్షితమవ్వటమే కంపానియన్ అయిన తండ్రికి సంకల్పం ద్వారా విడాకులివ్వటం. ఈరోజు అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రతా పర్సనాలిటీని ధారణ చేయండి. పవిత్రత సంగంయుగ బ్రాహ్మణుల మహాన్ జీవితం యొక్క మహానత. పవిత్రత బ్రాహ్మణ జీవితానికి శ్రేష్టమైన అలంకారము. ఎలాగైతే స్థూల శరీరంలో విశేషంగా శ్వాస నడవటం అవసరమో, శ్వాస నడవకపోతే జీవితమే లేదో, అలా బ్రాహ్మణ జీవితం యొక్క శ్వాస పవిత్రత 21 జన్మల ప్రాలబ్ధానికి ఆధారము అనగా పునాది పవిత్రత. అచ్చా, ఓం శాంతి.